హాయ్ అండి. ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు పిల్లలు ఇంట్లో ఉన్న అదే పని, స్కూల్కి వెళ్ళినా అదే పని. మా ఆయన అయితే రెండు రోజుల నుంచి అంటూనే ఉన్నాడు, నీకు ఇంకా పది రోజులు సెలవులే, పిల్లలతో స్కూల్ ఉండదు కదా, ఇంట్లోనే కదా. దేనికి సెలవా? ఇంట్లో పనికి సెలవా, వంటకి సెలవా, లేకపోతే పిల్లల కోరికలకి సెలవా? పిల్లలు ఇంట్లో ఉండే కాడికి స్కూల్కి వెళ్తేనే ఇంట్లో పని తక్కువగా ఉంటుంది. పిల్లలు ఇంట్లో ఉండే ఇంకా అదని తెచ్చి ఇదని తెచ్చి వాళ్ళు అది అడిగినప్పుడు చేసి పెట్టి, ఇది అడిగినప్పుడు చెప్పి చేసి పెట్టి, ఇంకా పని తప్పితే ఏం లేదు. ఇంకా పిల్లలు అడిగిన తర్వాత అసలు చేయకపోతే ఇంకా అదొక ఫీలింగ్ లాగా ఉండిపోతుంది. ఇంతకీ మీరేమంటారు దీనికి? ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్లు అయితే పావు బాజీలా చేశాను. దీంట్లో అయితే నేను అసలు ఎటువంటి మసాలాలు వేయలేదు. మసాలా తినటం వల్ల ఎందుకంటే హెల్త్ అస్సలు బాగోట్లేదు, అందుకే మసాలా అయితే అస్సలు వాడట్లేదు నేను ఇంట్లో. చాలా సింపుల్గా చేసేసాను. మా అబ్బాయి పావు బాజీ తినడని ఆయనకైతే కొంచెం అయితే పకోడీలు అయితే చేసి ఇచ్చింది. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవచ్చు కదా. చాలామంది అయితే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు.